నెల్లూరు జిల్లా పొదలకూరులో మాజీ ప్రధాని డాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజితారెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పూజితారెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర్య సమర యోధుడిగా, సంఘ సంస్కర్తగా, రాజకీయ నాయకుడిగా దేశానికి ఆయన అందించిన సేవలను ఆమె కొనియాడారు. కేంద్ర ప్రభుత్వంలో పలు శాఖల్లో తన పనితీరుతో ఆయన తనదైన ముద్రను వేశారని కొనియాడారు. ఈ దేశంలో అసమానతలను రూపుమాపాలన్న లక్ష్యంతో తన జీవితాంతం జగ్జీవన్ రామ్ చేసిన కృషి నేటికి అనుసరణీయమని అన్నారు. ఈ రోజు ప్రజా స్వామ్యాన్ని కాంక్షించే ప్రతి ఒక్కరూ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నారని, గత ఐదేళ్లలో సీఎంగా వైఎస్ జగన్ పాలన చూస్తే ఎంతగా జగ్జీవన్ రామ్ వంటి మహనీయులు కోరుకున్న సమాజాన్ని తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నట్లు అర్థమవుతుందన్నారు. ఆనాడు బాబు జగ్జీవన్ రామ్ దేశంలోని అత్యంత సమర్థ నాయకుడిగా అనేక శాఖలను పర్యవేక్షించడం ద్వారా తన పాలనకి వన్నె తీసుకొచ్చారని అన్నారు.
ఈ ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా పొదలకూరు మండలంలో మేమందరం కలిసి ఆయనకి నివాళులు అర్పించుకొని, ఆయన్ని గుర్తు చేసుకొని, ఆయన చేసినటువంటి పనులు కూడా గుర్తు చేసుకోవాలి. ఈరోజు మనకు అవసరం ఉంది. ఎందుకంటే ఆయన వెనకబడ్డ కులం వాళ్ళని చెప్పి ఆయన అణిచివేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతాయి. చిన్నప్పటి నుంచి తండ్రి లేకపోయినా, ఆయనకి ఎటువంటి సపోర్ట్ లేకపోయినా ధైర్యంగా ముందుకెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన మనకి ఎన్నో రాజ్యాంగబద్ధంగా కూడా మనకి ఎన్నో రకాలుగా అందరం కలిసి అని బడుగు బలహీన వర్గాలు వెనకాల మిగిలిపోకూడదని ఎంతో ప్రయత్నించారు. అదేవిధంగా ఆయన మనకి లీడర్షిప్ ఎంత ఎంతకాలం పనిచేశారనండి, దాదాపు ముప్పై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి కాలం క్యాబినెట్ మంత్రిగా పనిచేశారండి. ఆయన మనకి డిఫెన్స్ మినిస్టర్గా పనిచేసినప్పుడు India Pak war nineteen seventy one ఎవ్వరూ మర్చిపోలేము. ఎంతో కీలకమైన పాత్ర వహించి మన విజయాన్ని కూడా ఆయన పార్లమెంట్లో చెప్పడం జరిగింది, మనం గెలిచాము అని చెప్పి ఆ వార్లో. దాంతోపాటు లేబర్ మినిస్టర్గా అయితే ఏమి, లేకపోతే కమ్యూనికేషన్ మినిస్టర్గా అయితే ఏమి, లేకపోతే అప్పట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన గ్రీన్ రెవల్యూషన్ ప్రోత్సహించడం అయితే ఏమి, కరువు కాలంలో స్ట్రాటజికల్గా ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసి ఆ కరువు నుంచి బయటపడాలని చెప్పి జాగ్రత్తలు తీసుకోవడం ఒకటి కాదు. ఆయన గురించి ఆయన దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా మన కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి పనులన్నీ చెప్పుకుంటా పోతే ఈ రోజు సరిపోదు, మనందరం ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుందేమో దాదాపు. కాబట్టి మచ్చుకి కొన్ని చెప్పుకుంటున్నాం ఈరోజు.
దాంతోపాటు ఆయన పర్సనల్ లైఫ్కి వస్తే మనం నేను చెప్పడం ముందే చెప్పాను, ఆయన ఎంతో ధైర్యశాలి. ఆయన చిన్నప్పుడే తండ్రి పోగొట్టుకున్న, సామాజికంగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నా ఎక్కడా కూడా న్యాయం నీతి వదలలేదని, కేవలం ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తే కాదు, ఆయన ఇచ్చినటువంటి దారులే కాదు, ఆయన బ్రతికినటువంటి తీరు కూడా మనం ఈరోజు మర్చిపోకూడదు. ఎందుకంటే ఒక సందర్భం, చిన్న ఇన్సిడెంట్ ఆయన గురించి అనుకోవాలంటే, చిన్నప్పుడు స్కూళ్ళల్లో చదువుకునేటప్పుడు ఆయన వెనకబడ్డ కులం వాళ్ళని చెప్పి మిగిలిన వాళ్ళు తాగే కుండలో నీళ్లు తాగకూడదని ఆయన కోసం ప్రత్యేకించి, ఆ కులపు వాళ్ళ కోసం ప్రత్యేకించి ఒక కుండ నీళ్లు పెడితే అది ఒప్పుకోకుండా ఆ ఆలోచన వాళ్ళు విరమించుకునేంత వరకు ఆ కుండలు పగలగొట్టాడు. అది మన బాబూజీ అంటే. అటువంటి వ్యక్తి వర్ధంతి రోజు మేమందరం ఆయనకు నివాళులు అర్పించుకుంటుంటే ఒకవైపు, ఇంకోవైపు ఆయన కష్టపడి మన కోసం బడుగు బలహీన వర్గాలు ముందుకు తేవాలని కానీ మన దేశం ముందుకెళ్ళాలని సేవలు అందిస్తే, ఇప్పుడు అదే బడుగు బలహీన వర్గాల్ని పెట్టుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నెపంగా పెట్టుకొని ఈరోజు ఈ ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెడుతూ, వాళ్ళ కోసం పనిచేసిన వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఈ రకంగా ముందుకెళ్తుంది. ఇదంతా బాధాకరమైన విషయం. కాబట్టి ఇటువంటి ఎన్నో మహనీయుల స్ఫూర్తితో మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనకు వచ్చినప్పుడు ఆయన బడుగు బలహీన వర్గాలకు అందించినటువంటి సేవలు ఎటువంటివి అనేది మనం చెప్పబడలేదు. ఎన్నో మంది మహనీయుల గురించి మాట్లాడుకునేటప్పుడు వాళ్ళ కలలు నిజం చేసేటువంటి మన ముఖ్యమంత్రి గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని ఇటువంటి పాలనని మనం వదులుకొని ఆ మహనీయులు చెప్పిన బాటలో మనం నడవాలని అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకొని ఈ ఆ రకంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి నా అభిప్రాయం. మరొకసారి జగ్జీవన్ రామ్ గారికి నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.